వెదర్ రిపోర్ట్కి వెళ్దాము. వైజాగ్ నుంచి అనురాధ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. అనురాధ, వాతావరణ శాఖ ఏం చెబుతోంది? ఎటువంటి రిపోర్ట్ ఇచ్చింది? ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలకు ఎటువంటి అలర్ట్స్ జారీ చేసింది?
ప్రస్తుతం నిన్నటి వరకు కూడా ఏపీకి వర్షం గండం కొంచెం తగ్గింది అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కేంద్రీకృతమైంది. అది ఈ రోజు నుంచి కూడా అల్పపీడనం ఉంటుంది అని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావం అయితే మాత్రం ఎక్కువగా ఉత్తరాంధ్ర మీదే ఉంది కాబట్టి ఉత్తరాంధ్ర వైపు ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఒక అంచనా వేస్తున్నప్పటికీ కూడా వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పల్నాడు, ఏలూరు, అక్కడ గుంటూరు, ఈ జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రస్తుతం ఇంకా కొనసాగుతూనే ఉంది. అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే గనక ఉభయ గోదావరి జిల్లాలు విశాఖపట్నం, అనకాపల్లి, యానాం, కోనసీమ ఈ జిల్లాలన్నింటిలోని కూడా ఎల్లో అలర్ట్స్ కొనసాగుతున్నాయి. ఎల్లో అలర్ట్స్ అంటే సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏ ఏ జిల్లాలకి అలర్ట్స్ ఇచ్చారో ఆ జిల్లాలన్నింటిలోని కూడా ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగం అప్రమత్తమై ఉండాలని ఒక ప్రకటన అయితే మాత్రం వాతావరణ శాఖ జారీ చేసింది. మరోవైపు చూస్తే కనుక ఈ అల్పపీడనం ప్రభావం 5 రోజుల పాటు ఏపీ మీద ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రేపటి నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీదుగా ఈ అల్పపీడనం కేంద్రీకృతమైన నేపథ్యంలో ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల్లో అంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్న జిల్లాల్లో ఎక్కడైతే అలర్ట్స్ ఇచ్చారో అక్కడ కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలు అలర్ట్ అవ్వాలి. ఇప్పటికే తీర ప్రాంతాల్లో మత్స్యకారులకి ఆ హెచ్చరికలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగానే ఉంటాయి. ఇటు శ్రీకాకుళం నుంచి అటు మచిలీపట్నం వరకు కూడా ఈ తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగానే ఉంటాయి కాబట్టి అక్కడ హెచ్చరికలు ప్రస్తుతం ఇంకా ఎక్కడ కూడా ఉపసంహరించలేదు. అక్కడ హెచ్చరికలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. 5 రోజుల పాటు ఏపీలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం అవ్వాలని ఇప్పటికే ఒక ప్రకటన అయితే వాతావరణ శాఖ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రెయిన్ అలర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని జిల్లాల మీద కూడా అంటే వరద ప్రభావిత ప్రాంతాలతో పాటు ఇటువైపు ఉభయ గోదావరి జిల్లాలు కూడా గోదావరి వైపు కూడా కాస్త వరద అంటే వాటర్ లెవెల్స్ పెరుగుతున్న పరిస్థితి ఉంది అని చెప్పి నిపుణులు మనకి చెప్తున్న నేపథ్యంలో అటు కృష్ణా గాని ఇటు గోదావరి గాని నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న యంత్రాంగాలన్నీ కూడా అప్రమత్తం అవ్వాలని చెప్తూ ఉన్నారు. మరోవైపు ఉత్తరాంధ్ర మీదుగా ఈ అల్పపీడనం కేంద్రీకృతమైంది కాబట్టి మరి 3 రోజుల పాటు ఇక్కడ ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఆ తరువాత మరొక 2 రోజుల పాటు సాధారణ వర్షపాతం ఉంటుంది అన్నది మాత్రం అంచనా వేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆ అలర్ట్స్ అనేవి మాత్రం 5 రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
రైట్ అనురాధ, అది వాతావరణ శాఖ రిపోర్ట్ ప్రకారం మరో 5 రోజుల పాటు భారీ వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలర్ట్ గా ఉండాలని హెచ్చరించినట్లుగా తెలుస్తోంది. ఉత్తర కోస్తా ప్రాంతాలకు సంబంధించి, జిల్లాలకు సంబంధించి వాతావరణ శాఖ అయితే అలర్ట్స్ ఇచ్చింది.